అంటే నీకు పెద్ద పెద్ద కలలే. సక్సెస్ కావాలి, ఫ్రీడమ్ కావాలి, నీ లైఫ్ నీకే సెట్ కావాలి అనుకుంటావు.
కానీ చిన్న ప్రాబ్లం ఏంటంటే, నువ్వు లేచేవాడివే కాదు, లేజీ. నీలో బిల్ట్ ఇన్ ఫీచర్లా ఉంటుంది. ఏం చేయాలో బాగా తెలుసు, కానీ చెయ్యాలనే ఆసక్తి మాత్రం జీరో. అలా గిల్ట్ పండగ చేసుకుంటుంది. రోజులు, వారాలు, నెలలు పారిపోతాయి. గిల్ట్ కూడా చివరికి సరేరా, ఇదే నా అదృష్టం అని సెటిల్ అవుతుంది. అప్పటికే కొత్త సంవత్సరం బూమ్మని వచ్చేస్తుంది. కొత్త గోల్స్ లేవురా, మళ్ళీ అవే పాతవి. మొదటి 3 రోజులు నువ్వు టైగర్లా మోటివేషన్తో ఉంటావు. నాలుగో రోజు ప్రొక్రాస్టినేషన్. ఆ పిలవకపోయినా వచ్చే పిన్నిలా మళ్ళీ వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ నీ రొటీన్ చేస్తావు. తర్వాత నువ్వే నీకు ట్యాగ్ పెడతావు, నేనే లేజీ యాష్. కానీ అసలు విషయం ఏంటంటే, ఈ సైకిల్ను ఎలా బ్రేక్ చేద్దాం? అసలు రూట్ ప్రాబ్లం inertia. ఫిజిక్స్లో విన్నావు కదా, నిలబడినది అలాగే ఉంటుంది, నడిచేది అలాగే సాగుతుంది. మన లైఫ్ కూడా అలాగే. ఏ పని మొదలు పెట్టడానికి చిన్న పుష్ కావాలి, కానీ ఆ పుష్ మనకి హిమాలయం ఎక్కుతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే పని మానేసి స్క్రోలింగ్, రీల్స్, స్నాక్స్కి పారిపోతాం. దీనికి రెండు టెక్నిక్స్. మొదటి పని చిన్నదిగా చేయి. 5000 వర్డ్స్ రాయాలి కష్టం, 50 వర్డ్స్ రాస్తా ఈజీ. రెండోది 2 నిమిషాల రూల్. ఏ పని చేయాలనిపించకపోయినా 2 నిమిషాలు చేస్తా అని మొదలుపెట్టు. గది శుభ్రం, స్టడీ, రాయడం, ఏదైనా 2 నిమిషాలు. ఒక్కసారి స్టార్ట్ అయితే నువ్వు ఆగిపోడు, ఎందుకంటే మోషన్లోకి వచ్చాక అదే కొనసాగుతుంది.
మోమెంటం చాలా పవర్ఫుల్.
మొదట్లో కొండెక్కిస్తున్నట్టుంటుంది, కానీ ఒక్కసారి పైకి తీసుకెళ్ళాక మిగతాది డౌన్ హిల్. అందుకే మొదటి పుష్ చిన్నది, ఈజీ, లైట్గా ఉండాలి. ఈ రెండు పద్ధతులు జిమ్, స్టడీస్, రిలేషన్షిప్స్ ఏదికైనా వర్కౌట్ అవుతాయి. మెట్లు మొత్తంగా కనిపించాల్సిన అవసరం లేదు. మొదటి మెట్టు వేయి చాలు. inertia బ్రేక్ చేస్తే మిగతావన్నీ ఆటోమేటిక్గా లైన్లో పడిపోతాయి.